అందరికీ జై భీమ్. నేను సర్వధర్మ సమాజ సేవకుడు Hanumantha kote, Karnataka. దయచేసి ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి స్నేహితులారా. పేదవాళ్ళు ఏదైనా అనారోగ్యంగా మరణం చెందితే వాళ్ళ బంధువులు రావడానికి ఒక రోజు రెండు రోజులు లేట్ అయితే ఆ బాడీ స్మెల్ రాకుండా ఉండాలంటే ఒక ఐస్ ఫ్రిడ్జ్ కావాలి. అలాంటి ఐస్ ఫ్రిడ్జ్ని తెచ్చి సమాజ సేవ చేద్దామనుకున్నాను. అలాగే మరణం చెందిన వ్యక్తిని మోసుకొని పోయేది ఒక గోపురం చేపిద్దాం, స్టీల్ ఇది చేపించి సామాజిక చేద్దాం అనుకున్నాను. దయచేసి నేను చేసే ఈ ఒక మంచి సేవా కార్యక్రమానికి మీ వంతు సహాయ సహకారం చేయండి స్నేహితులారా. నేను అలా చాలా సామాజిక సేవ చేసినాను మీ యొక్క ఆశీర్వాదం వల్ల. దయచేసి నేను చేసే సేవా కార్యక్రమానికి మీరు మరణం చెల్లించిన వ్యక్తికి ఐస్ ఫ్రిడ్జ్ అగత్యం. ఎందుకంటే స్మెల్ రాకుండా ఉండాలంటే మనం ఏం చేస్తాం, ముస్లిం దగ్గర మసీదులకు పోయి తీసుకుని వస్తాం, లేకుంటే అక్కడ దొరకకపోతే కిరాయి తెచ్చుకుంటాం. పేదవాళ్ళకి అవన్నీ కట్టలేక ఉండని వాళ్ళకి ఏదైనా హెల్ప్ చేద్దామని నేను అనుకుంటున్నాను. దయచేసి మీ వంతు నేను చేసే సేవా కార్యక్రమంకి సహాయ సహకారం చేయాలని నేను మనసు హృదయపూర్వకంగా కోరుకుంటున్నాను. అందరికీ మంచిది కావాలి. జై భీమ్.